కుందులండి ఇవి తీసుకున్నాం అనమాట. ఇది ఎంత పడిందంటే ఒక్కొక్కటి 749 ఆఫర్లోదనమాట. 850, 850ది మనకి 749, అదేలే 750కి వచ్చింది. ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి మనం మన డబ్బులతో కొనుక్కున్నాం, ఇవి మనవే కదా, మన ఇంట్లోనే ఉంటాయి కదా అని మనం గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోకూడదు. ఏమో ఎవడు ఎప్పుడు కబ్జా చేస్తాడో తెలీదు. మన వస్తువైనా, మన పేరున్న, మన సొంత డబ్బులతో మనం కొనుక్కున్నా ఇవి మన ఇంట్లో ఉంటాయి అని గ్యారంటీ లేదు. ఎందుకంటే మనకు తెలియకుండానే మన వస్తువులేంటి, మన ఇళ్ళేంటి, మన వాకిళ్ళేంటి, మన స్థలాలేంటి, అసలు మనది అనేది మనకి గ్యారంటీ లేకుండా చేస్తున్నారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి జాగ్రత్త, దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచిగా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నా. ఇప్పుడు ఈరోజు నా సొంత డబ్బులు పెట్టి మా ఆయన్ని అడిగి నేను ఇవి కొనిచ్చుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ మాకు మరి కొనుక్కోవాలంటే మనీ కావాలి కదా, ఊరకనే ఎవడిస్తాడు? మరి నెల నెల వెయిట్ చేయాలి జీతం వచ్చేదాకా. నెల దాకా వెయిట్ చేసి పోయిన నెలలో కొంచెం, ఈ నెలలో కొంచెం అలా ఉంచుకొని కొనుక్కున్న వస్తువులు అన్నమాట ఈ రెండు. ఏమో మరి వీటినైనా ఉంచుతారో, మరి మాకు వీటిని కూడా ఎత్తుకుపోతారో తెలీదు. ఒకవేళ ఎత్తుకుపోతే గుర్తుగా ఉంటాయని ఒక వీడియో అయితే చేసి పెట్టుకుంటున్నాను. అది చాలా కబ్జాలు జరుగుతున్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మనకు తెలియకుండా మన ఇల్లు వాకిళ్ళే పోతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి, దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఎవరిని నమ్మకండి గుడ్డిగా, నాలాగా మోసపోకండి. అది మన వస్తువులు ఎత్తుకెళ్ళిపోయి రివర్స్లో మళ్ళీ మనల్నే తిడతారు. ఇప్పుడు నేను ఇంత రేటు పెట్టి వీటిని కొనుక్కున్నాను కదా, ఇవి పోయినాయి అనుకో, అయ్యో ఈ పోయినాయి అని నేను బాధపడితే అలా బాధపడకూడదనమాట. పోతే పోయినాయిలేమ్మా, వాళ్ళని ఏమీ అనకు అని మళ్ళీ నాకే నీతులు చెప్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారన్నమాట. ప్రస్తుతానికి ఇవి నావి. అది.